హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి డార్క్ బ్రింజాల్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది. బార్డర్ పైన టెంపుల్స్ వస్తాయి. గోల్డ్ జరీతో వచ్చింది బార్డరు, పెద్ద టెంపుల్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా థ్రెడ్ బుట్టి వస్తుందండి. పింక్ అండ్ జరీ బుట్టి ప్లస్ ఎల్లో కలర్ ఇలా మిక్స్డ్తోనే వచ్చింది బుటీస్ అనేవి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది, పెద్ద టెంపుల్ వచ్చింది. ఇట్లా ప్లెయిన్ కడ్డీ బార్డర్ లాగా వచ్చేసి కింద డిజైన్ వచ్చింది. Two sides same border. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు, పెద్ద పళ్ళు వస్తుందండి. కంప్లీట్ గోల్డ్ జరీతోని చాలా నీట్గా వచ్చింది పళ్ళు అనేది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. Border colour plain blouse, two sides border వస్తుంది, గోల్డ్ జరీతో బార్డర్. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి సీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చేసింది, గోల్డ్ జరీతో బార్డరు. దానిపైన చిన్న టెంపుల్ వచ్చింది, పెద్ద టెంపుల్ కాదు. మధ్యలో అంతా ఇలా థ్రెడ్ బుటీ అండ్ గోల్డ్ జరీతో బుటీ వచ్చిందండి. పింక్ అండ్ గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. ఇలా ఒక మొగ్గలాగా బుటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, pink colour. Blouse pink colour blouse వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వస్తుంది టూ సైడ్స్. ఇది బ్లౌజ్. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి బ్లాక్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా different combination. Two sides same border వచ్చేసి చిన్న టెంపుల్ వస్తుందండి దీనికి బార్డర్ పైన. మధ్యలో అంతా గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. ఒకటి మ్యాంగో బుటీ, ఒకటి ఫ్లవర్ బుటీ లాగా వచ్చింది. రెండు రకాలు ఉన్నాయి బుటీస్. శారీ పళ్ళు నుంచి కొంచెం లోపలికి వెళ్ళిన కొద్దీ తక్కువ ఉంటుందండి బుటీ అనేది. పళ్ళు చూడు, చాలా పెద్ద పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. ఈ శారీ లైట్ మెహందీ గ్రీన్ కలర్కి లైట్ లావెండర్ కలర్ వచ్చిందండి కాంబినేషను. ఇది కూడా చాలా different combination. Two sides silver మన గోల్డ్ బార్డర్ వచ్చింది గోల్డ్ జరీతో, దానిపైన టెంపుల్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయండి, ఫ్లవర్ బుటీ, సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో ఫ్లవర్ బుటీస్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు, బ్లౌజ్, ఇది బ్లౌజ్, లావెండర్ కలర్ బ్లౌజెస్. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. పికాక్ గ్రీన్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, గోల్డ్ జరీతోటి చిన్న టెంపుల్ వచ్చింది. మధ్యలో అంతా గోల్డ్ జరీతో ఫ్లవర్స్ వచ్చాయండి. శారీ నిండా ఇలా ఫ్లవర్స్ వచ్చాయి గోల్డ్ జరీతో. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు, blouse peach colour plain blouse వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. ఈ శారీ ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది జరీ లేకుండా ప్లెయిన్ బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ అలాగే వస్తుంది. పై వైపు చిన్న టెంపుల్ వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ ఇది కాంబినేషను. మధ్యలో అంతా శారీలో లైట్ గ్రీన్ కలర్ తోటి మనకి బూటీస్ వచ్చాయి. ఎలా అంటే పీకాక్, డీర్స్ అలా కంప్లీట్ థ్రెడ్ వర్క్తో వచ్చింది. కింది వైపు ప్లెయిన్ బార్డర్ వచ్చేసి పెద్ద టెంపుల్ వస్తుంది. కంప్లీట్ హ్యాండ్ వీవింగ్ అండి ఇదంతా శారీ. పళ్ళు ఇలా డిఫరెంట్ పళ్ళు వస్తుందండి, కంప్లీట్ థ్రెడ్ వర్క్తో. మనకు జరీ అంటే నచ్చని వాళ్ళు ఇలా ప్లెయిన్గా డిఫరెంట్గా కట్టుకోవాలంటే చాలా లైట్ వెయిట్తో ఉన్నాయండి శారీస్. పళ్ళులో కూడా పీకాక్స్, మ్యాంగోస్ వచ్చాయి కంప్లీట్ థ్రెడ్ వర్క్తో. బ్లౌజ్ ఇలా వస్తుందండి. హ్యాండ్స్కి ప్లెయిన్ వచ్చేసి మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. చీరలో ఎలా అయితే ఉన్నాయో సేమ్ బుటీస్ బ్లౌజ్లో కూడా వస్తాయి. ఈ sari price seventeen thousand nine hundred rupees అండి. డార్క్ బ్లూ కలర్కి light sky blue colour combination అండి ఇది. మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది sari. Two sides silver border వస్తుంది, విత్ టెంపుల్ కూడా వస్తుంది, చిన్న టెంపుల్ వస్తుంది. బార్డర్లో అంతా సిల్వర్ వర్క్ వస్తుంది మ్యాంగోస్ తోటి. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు చాలా పెద్ద పళ్ళు వస్తుందండి, సిల్వర్తోని టిష్యూ పళ్ళు లాగా ఇలా పెద్దగా వస్తుంది. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. Border colour, two sides border ఉంటుంది బ్లౌజ్కి.
ఈ sari price eleven thousand five hundred rupees అండి. క్రీమ్ కలర్కి బ్లాక్ కాంబినేషన్ అండి ఇది. ఇది కూడా చాలా క్లాసీగా ఉంటుంది కలరు. ఈ నిలువు లైన్స్ వచ్చేస్తాయి మధ్యలో అన్నీ. Two sides black border, gap border వస్తుంది. ఒకటి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి పైన చిన్న మ్యాంగోస్ తోటి డిజైన్ వస్తుంది బార్డర్లో. మధ్యలో అంతా స్ట్రెయిట్ లైన్స్, కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు ఇది చిన్న చెక్స్ తోటి టిష్యూ పళ్ళు లాగా వచ్చింది పళ్ళు అనేది. బ్లౌజ్ బ్లాక్ కలర్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఇవండి ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూసారు కదా. మీ నచ్చిన శారీస్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. నెంబర్ డిస్ప్లే అవుతుంది స్క్రీన్ పైన, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. All over India free shipping ఉంటుంది. మీకు ఫొటోస్ కావాలన్నా కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.